బులెటిన్లో breaking news చూస్తున్నాం. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు రావాల్సిన విమానాలను దారి మళ్లించారు అధికారులు. హైదరాబాద్ లో వాతావరణం అనుకూలించకపోవడంతో హైదరాబాద్ రావాల్సిన మూడు విమానాలను బెంగళూరు ఎయిర్పోర్ట్ కు తరలించారు అధికారులు. ముంబై, వైజాగ్, జైపూర్ నుంచి హైదరాబాద్ రావాల్సిన విమానాలను వెదర్ అనుకూలించకపోవడంతో బెంగళూరు ఎయిర్పోర్ట్ కు తరలించారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
ఎస్, శంషాబాద్ ఎయిర్పోర్టుకు రావాల్సినటువంటి మూడు విమానాలను అత్యవసరంగా బెంగళూరు ఎయిర్పోర్టుకి దారి మళ్లించారు అటు ఎయిర్పోర్ట్ సిబ్బంది. ప్రస్తుతం అయితే జైపూర్ నుంచి హైదరాబాద్కి, మరోవైపు ముంబై నుంచి హైదరాబాద్కి, అదేవిధంగా వైజాగ్ నుంచి హైదరాబాద్కి రావాల్సినటువంటి మూడు విమానాలు కూడా ఇప్పటికే అంటే టేకాఫ్ అయిన తర్వాత వెదర్ అనుకూలించకపోవడంతో మూడు విమానాలు కూడా అత్యవసరంగా బెంగళూరు ఎయిర్పోర్ట్లో దారి మళ్లించారు. ప్రస్తుతం బెంగళూరు ఎయిర్పోర్ట్లోనే ఉన్నారు. ఒక్కసారిగా మూడు విమానాలు దారి మళ్లించడంతో కొంత ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు గురవుతున్న ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. మరోవైపు భయభ్రాంతులకు గురయ్యారు. ఎందుకంటే ఇటీవల కాలంలో చోటు చేసుకున్నటువంటి బోయింగ్ విమాన ప్రమాదం ఘటన తర్వాత వరుస ప్రమాదాలు, వరుస సంఘటనలు అంటే సాంకేతిక లోపాలు తలెత్తడంతో అటు ప్రయాణికులు కూడా ఒక్కసారిగా హడలెత్తుతున్నారు. ఇక హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి రావాల్సినటువంటి మూడు విమానాలు అత్యవసరంగా బెంగళూరు ఎయిర్పోర్ట్లో ల్యాండ్ కావడంతో కొంతమంది ప్రయాణికులు కూడా కొంత ఇబ్బందులు గురయ్యారు. కొంతమంది తీవ్రంగా అంటే భయాందోళనకు గురైన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం అయితే బెంగళూరు ఎయిర్పోర్ట్లో ల్యాండ్ సేఫ్గా ల్యాండ్ అయింది. ఇక వాతావరణం అనుకూలించిన తర్వాత మూడు విమానాలు కూడా హైదరాబాద్కు చేరుకునే అవకాశం. Madhu.
right, thank you Sunil.